సార్, వైసీపీ ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉంటుంది, ఈవీఎంలతో గెలిచారు, ఈవీఎంలతో గెలిచారు. ఈవెన్ 2019లో కూడా వైసీపీ ఈవీఎంలతోనే గెలిచింది కదా, మరి ఏంటి తేడా? 2019లో కరెక్ట్గా పనిచేసాయి, 2024లో కరెక్ట్గా పనిచేయలేదా ఈవీఎంలు?
జగన్మోహన్ రెడ్డి గారు కూడా గత ఎలక్షన్లో 2019లో కూడా ఆయన టీవీల ముందు కూడా చెప్పాడు, అక్కడేం మోసం లేదు, దగా లేదు, నేను కూడా వెళ్ళి నా పార్టీ గుర్తు ఫ్యాన్కి నొక్కితే ఐప్యాడ్ దీని మీద కూడా చూపించింది సింబల్, అప్పుడు నేను దాన్ని ఓకే చేసుకున్నాను. అది అందని ద్రాక్ష పుల్లన అంటారు చూసారమ్మా, అందితే బాగానే ఉంటది, అందకపోతే పుల్లన అన్నట్టు 2019లో కూడా లోపం ఉంటే అప్పుడు వాళ్ళ గెలుపు కూడా ప్రశ్నార్థకమే, 24లో కూడా లోపం జరిగితే తెలుగుదేశం కూటమి గెలుపు కూడా ప్రశ్నార్థకమే అనుకోవాలి. కానీ ఆ రోజు ప్రశ్నార్థకం కాదు, మీకు ఆమోదయోగ్యం అయ్యి ఇప్పుడు ఆమోదయోగ్యం కాకుండా ఎలా ఉంటుంది? అదే వ్యవస్థ కదా. కాబట్టి అది ఆడలేక ఓటి మధ్యలో అన్నట్టుగా ఉంది ఇది. నిన్న ఆయన పార్లమెంట్లో కూడా ఒక స్పష్టత ఇవ్వలేకపోయాడు. నిజంగా మరి 3 సార్లు నుంచి ఆయన గెలుస్తున్నప్పుడు ఆయన గెలుపుని ఆయనే ప్రశ్నించుకున్నాడు. 2019లో వాళ్ళ గెలుపుని కూడా ప్రశ్నార్థకం అన్నట్టే చెబుతున్నాడు.